కవయిత్రి mollaramayanam yuddhakanda. vibhishana ఉనిపై ravana ఆగ్రహం, prahastha ని శాంతం. vibhishana ఉడు ఈ విధంగా అంటున్నాడు ravana ఉడితో. రామచంద్రుడు ఆది నారాయణుడు, సీత ఆదిలక్ష్మి, వానర బలంబు బృందారక సందోహంబు. కావున నీవు ఆ రామచంద్రునికి ఎదిరి జయంబు గొనుట కడింది కార్యంబు. నేను చెప్పిన బుద్ధి విని వేగన్ ఆ రాముని శరణు చొరుము, సుఖంబుగా మనుము అని విన్నవించిన హితవచనంబులు రోగికిన్ పథ్య ఆహారంబు రుచింపని పోలికను వీనులకు అసహ్యంబులై ఉండన్ ravana ఉడు మండిపడి ఇట్లనియే. శ్రీరాముడు సాక్షాత్తు విష్ణువే, సీత లక్ష్మీదేవియే, కోతులు దేవతలే. కాబట్టి నీవు ఆ శ్రీరాముణ్ణి జయించలేవు. వెంటనే రాముణ్ణి శరణు వేడుకో, సుఖంగా ఉండు అని vibhishana ఉడు చెప్పగా ravana ఉడు ఆ మాటలు రోగికి పథ్యం అనగా రుచిలేని భోజనం పెడితే ఎట్లా నచ్చదో ravana ఉడికి vibhishana ఉని మాటలు ఆ విధంగా నచ్చలేదు. దాంతో అతను కోపంతో ఇలా అన్నాడు. పటు విషంబు ఒలికించు పాములతోనైనను చెలంగి ఇంపుగను చెలిమి సేయవచ్చున్, కాని శత్రులను ఎప్పుడును కైవారములు సేయువానిని తన ప్రాణబంధునైనన్ చేరందీసిన ఏనిన్ చేటు వాటిల్లును. కావున వీని బల గర్వము అనంతున్. విను kumbhakarna, నీవును రాక మునుపును ఈ చెడుగు నాకును బుద్ధి చెప్పన్ పూనే అనుచు హుంకరించి ఆ vibhishana ఉని పట్టి వేగన్ కత్తిని పూని వ్రేయన్ బోవన్ అటన్ prahastha ఉండు అప్పుడు అడ్డముగా వచ్చి, దేవా నీకున్ తగునే ఈ విధంబు. బాగా విషం చిమ్మే పాములతోనైనా స్నేహాన్ని చేయవచ్చు, కానీ ఎప్పుడు శత్రువులను కీర్తించేవాణ్ణి ఎంతటి బంధువునైనా చేరదీయటం వల్ల చేటే కలుగుతుంది. వీడి గర్వం అణిచివేస్తానంటూ ravana ఉడు, kumbhakarna విను, వీడు నువ్వు రాకపూర్వం కూడా ఇలాగే నాకు బుద్ధి చెప్పాలని చూశాడు అంటూ హుంకరిస్తూ vibhishana ఉణ్ణి కత్తితో చంపబోగా prahastha ఉడనే రాక్షస మంత్రి ravana ఉడికి అడ్డం వచ్చి, ఇలా చేయడం నీకు తగునా ప్రభు అని అన్నాడు. నీకేల ఇంత కోపము? నీకు హితమును చెప్పుచున్న నీ తమ్మునిన్ నీవే కత్తి వ్రేసి చంపినన్ లోకులు నిన్ను మెత్తురయ్య లోకస్తుత్యా. ప్రభు, ఎందుకు నీకింత కోపం? నీకు మంచి చెప్తున్న నీ తమ్ముణ్ణి నువ్వే కత్తివేటుతో చంపేస్తే లోకులు నిన్ను మెచ్చుకుంటారా? ఓ లోకంచే కీర్తించబడ్డవాడా? గుణయుతుండైన మన vibhishana ఉండు లేని లంక ఏటికిన్ సైన్యంబులు ఇంకన్ ఏలా, వైభవంబు ఏలా, ఆమీదన్ ప్రాణము ఏలా, శాంతం అవదారు దేవా నీ స్వాంతమందు అని prahastha ఉడు ravana ఉని కోపాన్ని కొంత శాంతపరిచాడు.